ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం జూలై నెల ఒకటి రెండు తారీఖుల్లో ఏర్పడుతున్నటువంటి ఈ గ్రహ మాలికా యోగం యొక్క శుభ ఫలితాలు ఏ రాశుల వారికి ఉంటాయి, ఎటువంటి అద్భుతమైన ఫలితాలు ఏ రాశుల వారికి ఇస్తాయి అనేటువంటి అంశం గురించి ఇప్పుడు తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఇది తెలుసుకునే దాంట్లో భాగంగా మనం మొట్టమొదట గ్రహ మాలికా యోగం అంటే ఏమిటో అర్థం చేసుకోవాలి. నిజానికి గ్రహమాలికా యోగం అని అంటే రాహుకేతువులు తప్ప మిగిలినటువంటి ఏడు గ్రహాలు వరుసగా ఒక్కొక్క రాశిలో ఉంటే దాన్ని గ్రహమాలికా యోగం అని అంటారు. కానీ ఇక్కడ చూస్తే ఒక్క రవి ఆ సింహరాశిలో లేడు, మిథున రాశిలో మాత్రమే ఉన్నాడు. కానీ మిగిలినటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో శని కుంభరాశిలో స్వక్షేత్రంలో, గురుడు మీనరాశిలో, కుజుడు మేషరాశిలో, శుక్రుడు వృషభ రాశిలో, బుధుడు మిథున రాశిలో, చంద్రుడు కర్కాటక రాశిలో సొంత క్షేత్రాల్లో దాదాపుగా ఆరు గ్రహాలు తమ సొంత క్షేత్రాల్లో వరుసగా ఉండటం జరిగింది. ఇది కొద్దిగా అత్యంత అరుదుగా వచ్చేటువంటి మాలికా యోగం. ఇది దీంట్లో మాలికా యోగం అనే కాదు, గ్రహాలన్నీ కూడా స్వక్షేత్రాల్లో ఉండటం అనేటువంటిది ఇక్కడ చెప్పుకోదగ్గటువంటి విశేషం. అయితే ఈ ఆరు రాసుల్లో వరుసగా ఈ గ్రహాలన్నీ ఉండటం అనేది జరుగుతుంది. ఆ ఆరు రాసుల్లో కూడా ఆరు గ్రహాలకు స్వక్షేత్రాలు. అవేమిటి అని కనుక గమనిస్తే శని, గురు, కుజ, శుక్ర, బుధ, చంద్రులు మాత్రం తమ తమ స్వక్షేత్రాల్లో ఉంటూ మనకి శుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతోంది. అయితే ఏ రాశిలో వాళ్ళకి శుభ ఫలితాలు ఇస్తారు అని అంటే మీకు ముఖ్యంగా కుంభరాశి, మీనరాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి వారికి, ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి అత్యంత శుభ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితులు స్పష్టంగా గోచరిస్తున్నాయి. దీనికి కారణం ఏమిటి, ఏ రకమైన శుభ ఫలితాలను ఇస్తారు అనేటువంటి అంశం గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయటానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా కుంభరాశి. ఈ కుంభరాశి వారికి జన్మరాశిలో శని సంచారం జరుగుతోంది. కుంభే శని దుర్లభ అంటారు. అంటే జన్మరాశిలో శని తన సొంత క్షేత్రంలో ఉంటున్నాడు. ఇది ఏలినాటి శని అయినప్పటికీ కూడా కుంభరాశిలో శని యోగిస్తాడు గనక ఇదొక మంచి యోగంగా చెప్పవచ్చు.
దానికి ముఖ్యంగా కుంభరాశి వారికి ద్వితీయంలో గురుడు ఉన్నాడు, అంటే ధనస్థానంలో స్వక్షేత్రంలో గురుడు సంచరిస్తున్నాడు. అందువల్ల ఆర్థిక పరమైన అంశాల్లో ముఖ్యంగా కుంభరాశి వాళ్ళకి మంచి యోగదాయకంగా ఉంటుంది. కుటుంబపరమైన అంశాల్లో యోగదాయకంగా ఉంటుంది. మీ మాట చలామణి అవుతుంది. అలాగే తృతీయ స్థానంలో కుజుడు సంచరించడం వల్ల మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని అమలుపరచగలుగుతారు. ఇటువంటి మంచి శుభ ఫలితాలన్నీ కూడా కుంభరాశి వారికి ఏర్పడుతున్నాయి. అయితే మరి ముఖ్యంగా చతుర్థ స్థానంలో శుక్రుడు ఉండడం వల్ల ఎవరైతే కుంభరాశి వారు భూ స్థిర చరాస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి యోగదాయకం అని చెప్పవచ్చు. కనుక ఈ గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది కుంభరాశి వారి పరంగా చూస్తే ఆర్థికపరమైన అంశాల్లో బాగుంది. అలాగే స్థిర చరాస్తులు, నూతన గృహ వాహనాలు కొనుగోలు చేసేందుకు మంచి అవకాశాన్ని కల్పిస్తోంది. అట్లా కుంభరాశి వాళ్ళకి యోగం ఇస్తుంది. ఇకపోతే మీనరాశి వారి విషయానికి వచ్చేటట్లయితే ఇక్కడ మీనరాశికి కూడా మీన జ మీనరాశిధిపతి అయినటువంటి గురుడు తన స్వక్షేత్రంలో ఉండి సంచరించడం జరుగుతుంది. ఈ మీనరాశి వారికి ఎప్పుడైతే గురుడు స్వక్షేత్రంలో ఉంటున్నాడో వీళ్ళకి ఎక్కడ శుభ ఫలితాలు ఇస్తాడంటే, ఎవరైతే ఏ ఏ రకమైన వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు చేస్తున్నారో వాళ్ళ యొక్క ప్రొఫెషన్లో మంచి అభివృద్ధిని ఇస్తాడు. ఈ కారణం ఏమిటి, గురుడు ఈ జన్మ జన్మ రాశ్యాధిపతితో పాటుగా దశమాధిపత్యం కూడా ఉంటుంది కనుక మంచి శుభ ఫలితాలను ఇవ్వటం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మీనరాశి వాళ్ళకి చేసేటువంటి మేలేమిటి అని అంటే, ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తుంటారో వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి కాలం అని చెప్పవచ్చు. అలాగే ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కుజుడు ఇక్కడ మీనరాశి వారికి ఆర్థికపరమైన అంశాల్లో గతంలో చేసినటువంటి రుణాలు తీర్చుకోవటానికి అవకాశం ఇస్తాడు. ఏదైనప్పటికీ కూడా కుజుడితో పాటు రాహువు కూడా కలిసి ఉన్నాడు కనుక మీనరాశి వాళ్ళు కొంచెం అతిగా ఆవేశపడటం, అతిగా ఆందోళనకు గురవటం, ఇటువంటి ఇబ్బందులు కూడా కొన్ని కలుగుతాయి. అయినప్పటికీ కూడా ఆర్థికపరమైన అంశాల్లో మీనరాశి వాళ్ళకి మంచి మేలే చేయటం జరుగుతుంది. ఇక చతుర్థ స్థానంలో ఉన్నటువంటి బుధుడు స్థిర చరాస్తులు, భూలాభాన్ని కలుగజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. మాతృవంశీయ వర్గీయుల రీత్యా చక్కటి సహాయ సహకారాలు పొందేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇట్లాగా మీనరాశి వాళ్ళకి మేలు చేస్తాడు. అలాగే విద్యార్థులు మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విద్యాయోగం బాగా ఉంటుంది. ఇక మీనరాశి వాళ్ళు మాత్రం ఈ యోగం బాగున్నప్పటికీ కూడా వాడు జాగ్రత్త పడవలసిన అంశం ఏమిటి అని అంటే, కొంచెం మాటను అదుపులో పెట్టుకుంటే చాలు. ఈ ఒక్క నియమాన్ని పాటిస్తే మీనరాశి వాళ్ళకి ఇది చక్కటి అద్భుతమైన యోగాన్ని ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఇక తరువాత మేషరాశి.
మేషరాశి వారికి కూడా వాళ్ళ రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు స్వక్షేత్రంలో ఉండి మంచి పరాక్రమోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటం, అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుని వాళ్ళ వ్యాపారాన్ని విస్తరించడం, ఇటువంటి మంచి శుభ ఫలితాలను ఇస్తూ ఉంటాడు. ద్వితీయ స్థానంలో శుక్రుడు ఎప్పుడైతే ఉన్నాడో స్త్రీలకు సంబంధించిన ఆభరణాలు, వస్త్రాలు, నగలు, అలాగే విలాసవంతమైనటువంటి వస్తువులతో వ్యాపారం చేసేటువంటి మేషరాశి వారందరికీ కూడా ద్వితీయ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్న శుక్రగ్రహ ప్రభావం వల్ల మంచి లాభాల బాట పట్టే పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తుంది. ఇటువంటి శుభ ఫలితాలని మేషరాశి వారికి ఈ గ్రహస్థితి ఇస్తోంది. మేషరాశి వారికి ఉన్నటువంటి మరొక ముఖ్యమైన అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే లాభస్థానంలో కుంభంలో శని స్వక్షేత్రంలో ఉంటున్నాడు. ఎప్పుడైతే పదకొండవ స్థానంలో ఉంటున్నాడో మేషరాశి వారికి స్నేహితుల రీత్యా, జ్యేష్ఠ భ్రాత రీత్యా మంచి లాభదాయకంగా ఉంటుంది. ఈ లాభస్థానంలో ఉన్న శనిగ్రహ సంచారం వల్ల మేషరాశి వాళ్ళకి ఏం పట్టినా కూడా బంగారమే అవుతుంది. అయితే ఇక్కడ గురుడు స్వక్షేత్రంలో ఉన్న వ్యయంలో ఉన్నాడు గనక కొద్దిగా శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తాడు. ఇదొకటి మినహా మిగతాదంతా కూడా మంచి యోగ్యత కనపడుతోంది. చతుర్థంలో చంద్రుడు స్వక్షేత్రంలో ఉండడం వల్ల వీరికి స్థిర చరాస్తులు కూడా వనకూడేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. ఇక వృషభ రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే వీరి జన్మరాశిలో శుక్రుడు ఉంటున్నాడు. ఈ వృషభ రాశి వారికి స్త్రీ మూలక ధన సహాయ సహకారాలు లభిస్తాయి. అంటే ధనపరంగా కానీ, మాట పరంగా కానీ, పలుకుబడి పరంగా ఏ రకంగా అయినా సరే స్త్రీ మూలక అభివృద్ధి, అలాగే వృషభ రాశి స్త్రీలకి అభివృద్ధి సూచించబడుతోంది. వారు చేసేటువంటి వ్యాపారాల్లో అద్భుతమైన లాభాలు వస్తాయి. చక్కగా ఆర్థికంగా ముందంజ వేయగలుగుతారు. సంతానపరంగా కూడా కొత్తగా వృషభ రాశి వారు ఎవరైనా ఉంటే వారింట్లో ఉన్నటువంటి సంతానం కూడా సంపాదన మొదలు పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. దీనికి కారణం ఏంటంటే పంచమాధిపతి అయినటువంటి బుధుడు ద్వితీయ స్థానంలో ఉండడం వల్ల ఈ యోగం అనేటువంటిది జరుగుతుంది. ఇది కూడా బుధుడికి స్వక్షేత్రం కనుక వృషభ రాశి వారికి సంతానపరమైన అంశాల్లో, అలాగే ఆర్థికపరమైన అంశాల్లో, అలాగే ముఖ్యంగా చెప్పాలంటే స్త్రీలకు సంబంధించి వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి మంచి శుభప్రదంగా ఉంది. అలాగే వృషభ రాశి వారికి స్త్రీల వల్ల సహాయ సహకారాలు లభిస్తాయి. ఇకపోతే మిథున రాశి. ఈ మిథున రాశి వారికి రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు చక్కగా తన స్వక్షేత్రంలో ఉన్నాడు గనక ముఖ్యంగా మిథున రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి అత్యంత రాజయోగం అని చెప్పవచ్చు. అంటే వాళ్ళ వ్యాపారాలన్నీ మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటాయి. వ్యాపారంలో టర్న్ ఓవర్ పెరుగుతుంది. టర్న్ ఓవర్ పెరుగుతుంది, ఆటోమేటిక్గా లాభాలు పెరుగుతాయి. ఇటువంటి శుభ ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అలాగే ద్వితీయ స్థానంలో చంద్రుడు స్వక్షేత్రంలో ఉండడం వల్ల కుటుంబ పరంగా గతంలో ఏమన్నా అశాంతిపరమైనటువంటి వాతావరణం ఉన్నా కూడా తొలగిపోతుంది. మీ వాక్ అనేటువంటిది చాలా అద్భుతంగా తయారవుతుంది. మీరు ఏ మాట చెప్పినా అది చలామణి అవుతుంది. మీ మాట శాసనంగా మారుతుంది. మీరు ఏ పని చేసినా కూడా అభివృద్ధి జరుగుతుంది. అటువంటి శుభ ఫలితాలను మిథున రాశి వాళ్ళకి ఇస్తున్నాడు ఇక్కడ. కనుక మిథున రాశి వారి విషయానికి వచ్చేటట్లయితే ముఖ్యంగా వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వచ్చేటట్లయితే దశమ స్థానంలో గురుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కనుక ఎవరైనా సరే మిథున రాశి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు గతంలో ఉద్యోగాల్లో ఇబ్బందులు పడుతూ, ప్రమోషన్స్ రాక ఇబ్బంది పడుతూ, కావాల్సిన చోటికి ట్రాన్స్ఫర్స్ కాకుండా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళకి ఈ కాలంలో వాళ్ళకి కావాల్సినటువంటి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్, ఉద్యోగపరంగా వృత్తిపరంగా మంచి అభివృద్ధి కనపడుతుంది. ఇది ఒక ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకే కాదు, స్వయం వృత్తులు చేసేటువంటి వాళ్ళకి కూడా వాళ్ళ వృత్తిపరమైనటువంటి అభివృద్ధి కనపడుతుంది. దీనికి కారణం ఏంటంటే వృత్తి అంటే మనం జీవనం కొనసాగించడానికి కావలసినటువంటి పరిస్థితి. ఆ ఆ కారకుడు గురుడు అద్భుతంగా ఉండటం వల్ల ఈ శుభ ఫలితాలు అనేటువంటివి మిథున రాశి వారికి ఏర్పడుతున్నాయి. అంతేకాకుండా మిథున రాశి వారికి లాభస్థానంలో కుజుడు ఉంటున్నాడు. అంటే ఏ పని చేయాలన్నా మొండి ధైర్యంతో చేస్తారు. మొండి ధైర్యంతో మొండి నిర్ణయాలు తీసుకుని ధైర్యమైన స్టెప్స్ వేసినప్పుడు చాలా సందర్భాల్లో దెబ్బలు తిన్న పరిస్థితి ఉంటుంది, దెబ్బలు తినాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. కానీ ఈ కాలంలో మాత్రం ధైర్యంగా అడుగేయటం వల్ల మంచి శుభ ఫలితాలే మిథున రాశి వాళ్ళకి ఏర్పడతాయి. ఇక ఈ ఐదు రాశుల వాళ్ళకి అద్భుతంగా ఉంది. ఏ ఏ రాశులు? కుంభరాశి, మీనరాశి, మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి. మరి కర్కాటక రాశి వారికి కూడా మరి గ్రహాలన్నీ కూడా మంచి స్థానాల్లోనే ఉన్నాయి. ఇవి అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి, అందులో ఏం సందేహం లేదు. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని సంచారం జరుగుతుంది. ఈ అష్టమ శని సంచారం వల్ల వీళ్ళకి మంచి ఫలితాలు ఇచ్చినా కూడా యోగించడం కష్టం అవుతుంది. అంటే వీళ్ళకి యోగం తక్కువగా ఉండే పరిస్థితులు ఉంటాయి. ఇది పూర్తిగా వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి యోగించకపోవచ్చు, యోగించదు అని కూడా చెప్పవచ్చు. ఇక మరి ఈ ఆరు రాశుల గురించి చెప్పుకున్నాం. మిగిలిన ఆరు రాశుల పరిస్థితి ఏమిటి? సింహరాశి, కన్యారాశి, తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి, మకర రాశి గురించి వీళ్ళ గురించి ఆలోచించి ఏం చెప్పాలంటే ఇక్కడ చిన్న లాజిక్ ఉన్న విషయం ఏంటంటే ఈ గ్రహాలు ఉన్నటువంటి క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో అవి కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, వీటి మీద మాత్రమే ఎక్కువ ఫలితాలను ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. మిగిలిన వాళ్ళకి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కాబట్టి యోగించేటువంటి రాశులుగా ఈ ఐదు రాశుల్ని చెప్పవచ్చు. ఈ ఐదు రాశుల వాళ్ళకి మాత్రం అద్భుతమైన కాలం. కనుక మీరు ఏమైనా సరే మంచి నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పుడు జూలై ఒకటి రెండు తారీఖుల్లో మంచి ముహూర్తంలో మంచి నిర్ణయాలు తీసుకునేటట్లయితే మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.